పావని గౌడ్కి నేను అందరి రకంగా అందరి తరఫున కాకుండా పర్సనల్ గా వార్నింగ్ ఇస్తున్నా. pavani goud, నువ్వు సిగ్గు శరం లేకుండా రోడ్ల మీద పడి ఎక్కడ పడితే అక్కడ నువ్వు kcr గారు చేసిన అభివృద్ధి అని చెప్పుకుంటున్నావు. నువ్వు తిరుగుతున్న జూబ్లీ హిల్స్ లో నీ బాపు kcr ఎంత అభివృద్ధి చేసిండు. ఈ నిన్న నడుముల లోతు నీళ్ళు వచ్చినాయి. నువ్వు నిన్న పడ్డ వర్షానికి ఏ మొహం పెట్టుకున్న నీళ్ళలో ప్రచారంకు పోతావు నువ్వు? మేము చేసిన అభివృద్ధి ఇది అని చెప్తావా? నా బాపు ఫామ్ హౌస్ లో వండుకొని చేసిన అభివృద్ధి జూబ్లీ హిల్స్ లో ఇగో నీళ్లు, ఇగో గుంతలు, ఇగో నాలాలు, ఇగో డ్రైనేజీల వాటరు, పవిత్రమైన గుడిల ముంగడ డ్రైనేజీల వాటర్ ప్రవహిస్తుంది. ఇది మా బాపు చేసిన నిదర్శనం అని చెప్తావా pavani goud? సిగ్గు లేదు నీకు, ఆడదానివి కావా నువ్వు? ఆడదానివన్న మర్చిపోయి ఒక నిన్ను అనడానికి ఒక పదం, గలీజ్ పదం లేదు అన్న పదానికి అవమానం కలుగుతుంది. అలాంటి పదంతో నిన్ను పిలవాలి. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నీ పని ఏందో నువ్వు చూసుకొని నీ లక్ష జీతం కాడికే నువ్వు మాట్లాడుకో. ప్రజల జీవితాలలోకి, ప్రజల అభివృద్ధిలోకి అడుగు పెడితే మాత్రం బట్టలు పదీసి జూబ్లీ హిల్స్ లో ఉరికిచ్చి ఉరికిచ్చి నేను పొలరాడిచ్చి సిరిసిల్ల దాకా వెళ్ళగొడతాము pavani goud నిన్ను. ఖబర్దార్. పేడ్ ఆర్టిస్ట్ కాదు. ఆమెకు ఎందుకు సెక్యూరిటీ వస్తుంది? ఆమె ఎవరు అసలు? మొన్నటి వరకు congress పార్టీలో వాళ్ళ నాన్న సత్యంత వరకు congress పార్టీలో సేవ చేసిండు. ఆ congress పార్టీ పివి నరసింహారావు గారి డబ్బులతో, ఇది భిక్షతో భిక్ష వేస్తే వెళ్ళి పై చదువులు చదువుకొని వచ్చి ఆ తెలివితేటలు ఇప్పుడు ఇట్లా చూపిస్తుంది ఆమె. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడంలో మొదటి సంఖ్యలో ఉంటుంది pavani goud. నీచురాలు, నికృష్టురాలు ఆమె.